రోజు చాలామంది యువకులు ప్రేమికుల రోజు అని, లవర్స్ డే అని, వ్యాలంటైన్స్ డే అని ఏదో పెద్ద గొప్ప విషయంగా దాన్ని భావిస్తూ ఉన్నారు. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, అది నీకెంత మాత్రం మంచిది కాదు. ఈ లోకానుసారమైనటువంటి ప్రేమ అనే వ్యామోహంలో నుంచి బయటికి రా. దాంట్లోకి ఎంత మాత్రము నీవు ఉండొద్దు. ఉన్నట్లయితే నీకు మంచిది కాదు, క్షేమం ఎంత మాత్రము కాదు. చాలా న్యూస్ చూస్తూ ఉన్నాం. గత ఒక నెల రోజుల క్రితమేమో నేను ఒక న్యూస్ చదివాను. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు, ఉదయాన్నే పెళ్లి చేసుకున్నారు. ఏమైంది? మధ్యాహ్నానికి ఆ అమ్మాయిని అబ్బాయి చంపేశాడు. ఏమైందో ఏమో, కనీసం ఒక్క రోజు కూడా నిలబడలేదు ఆ ప్రేమ. అంతేకాదు, ఈ మధ్య కొన్ని రోజుల క్రితం చూసాము ఒక న్యూస్. అబ్బాయిని ప్రేమించి అబ్బాయితోటి తిరుగుతూ ఉన్నటువంటి అమ్మాయి ఏం చేసింది? విషం ఇచ్చి చంపేసింది. అది లైవ్గా వీడియో కూడా రికార్డ్ చేసింది. కాబట్టి ఈ ప్రేమ అనే మత్తులో నీవు నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. దాంట్లోంచి బయటికి రా. దాంట్లో ఉన్నప్పుడు సాతాను ఏం చేస్తాడంటే నీ కళ్ళు మసకబారే విధంగా చేస్తాడు. ఆ మత్తులో నిన్ను పెట్టి నీవు నీ భవిష్యత్తు మీద కానీ, నీ యొక్క కెరియర్ మీద కానీ, నీ చదువు మీద కానీ ఏమాత్రము నువ్వు దృష్టి నిలపకుండా చేసి ఇంకా అదేదో గొప్ప విషయము అన్నట్టుగా ఆ ప్రేమించడమే ఒక జీవిత పరమావధి అన్నట్టుగా చేస్తాడు. ఆ ఆ భావనలో నుంచి బయటికి రా. ఈ సినిమాలు మోసపుచ్చేటువంటి సినిమాలు, ఆ సినిమాలు ఆ సినిమాలను చూసి ప్రేమ లేకపోతే జీవితమే వ్యర్థమేమో అనేటువంటి భావనలో ఉండిపోతూ ఉన్నారు. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. ఆ విధంగా చెప్పేటువంటి ఆ ఆ యాక్టర్స్ కూడా నిజ జీవితంలో ఆ ప్రేమను పెద్దగా పట్టించుకోరు. అది కేవలం ప్రజలను మభ్యపెట్టి వారి యొక్క సినిమాలు గొప్పగా ఆడకు ఆడడానికి ప్రజలను మభ్యపెట్టి డబ్బులు సంపాదించుకోవడానికి మాత్రమే పనికొస్తాయి తప్ప అవి నిజ జీవితానికి ఏమాత్రము పనికిరావు ఆ సినిమాలు. కాబట్టి ఈ మత్తులోని ఉండొద్దు, ఈ ప్రేమ అనే మత్తులోని ఉండొద్దు. జీవితాన్ని పాడు చేసుకోవద్దు, లైఫ్ని నాశనం చేసుకోవద్దు, చదువు నాశనం చేసుకోవద్దు, కెరియర్ను నాశనం చేసుకోవద్దు. వదిలేస్తే ఈ రోజే ఈ రోజే ఆ యొక్క వ్యర్థమైన వ్యామోహాల నుంచి బయటికి రా. ప్రభు అయిన యేసు క్రీస్తు కంటే నిన్ను ఎక్కువగా ప్రేమించే వారి భూమి మీద ఎవ్వరూ లేరు. నీ కోసం కనీసం ఒక మాట పడేవాళ్ళు ఉన్నారా? అటువంటిది ప్రభు అయిన యేసు క్రీస్తు నీ కోసం అవమానాన్ని భరించాడు. సిలువలో తన ప్రాణాన్నే పెట్టాడు. ఆ ఘోరమైన అవమానకరమైన సిలువ నడివీధిలో మోసుకుంటూ వెళ్ళాడు. సర్వశక్తిమంతుడు అయ్యుండి కూడా ఎందుకని ఆయన అంత పనిచేశాడు అంటే కేవలం నిన్ను నన్ను మనల్ని ప్రేమించాడు కాబట్టి, సకల మానవాల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన అంత అవమానకరమైన సిలువకు తన జీవితాన్ని తన్ను తాను అప్పగించుకున్నాడు. కారణం, నీవు పాపాల నుంచి బయటపడి నరకం నుండి తప్పించబడి ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తావని, ఈ లోకంలోనూ ఈ లోకాన్ని విడిచిన తర్వాతను దేవుడిచ్చే ఆనందాన్ని, దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని నీవు అనుభవించాలని ఆయన అటువంటి భయంకరమైన అవమానాన్ని భరించాడు. అంతకంటే ఎక్కువగా నిజం చెప్తూ ఉన్నాను, ప్రభువైన యేసుక్రీస్తు కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేవారు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. ఆయన కంటే ఎక్కువగా నీ గౌరవాన్ని కోరుకునే వాళ్ళు, ఆయన కంటే ఎక్కువగా నీ ఉన్నతిని కోరుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడే ఆ వ్యర్థమైనటువంటి వ్యామోహాల నుంచి, ఆ యొక్క భయంకరమైన ఆ ప్రేమ అనేటువంటి ఆ ముసుగులో నుంచి బయటికి వచ్చి ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించుకో. ప్రభువైన యేసు క్రీస్తుకు నీ జీవితాన్ని సంపూర్ణంగా అప్పగించుకో. ఆయన నీ పాపాలన్నిటి నుంచి నిన్ను విడిపించి నీ యొక్క బ్రతుకును తన చేతుల్లోకి, తన ఆధీనంలోకి తీసుకొని సర్వశక్తివంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు నీకు ఒక మంచి భవిష్యత్తునిస్తాడు. తల్లిదండ్రులు గర్వించే విధంగా, దేవునికి మహిమను తెచ్చే విధంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దీవిస్తాడు. తన సాక్షిగా ప్రభు నిన్ను మారుస్తాడు. కాబట్టి ఇప్పుడే ఇప్పుడే ఉన్న ఫలంగా ప్రభుకి నీ జీవితాన్ని అప్పగించుకో. వ్యర్థమైన వ్యామోహాల నుంచి బయటికి రా. ప్రభు నిన్ను గొప్పగా దీవిస్తాడు. God bless you. ప్రభు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.